దేశ రాజధాని న్యూఢిల్లీలో పోటాపోటీ ఆందోళనతో అట్టుడుకుతోంది. ఒకవైపు సీఎం కేజ్రీవాల్కు మద్దతుగా ఆప్ కార్యకర్తలు ధర్నాలు చేస్తుంటే, ఇంకోవైపు కేజ్రీవాల్ రాజీనామా చేయాలనే డిమాండ్తో ర్యాలీ నిర్వహించింది బీజేపీ పార్టీ. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్కు సీఎంగా కొనసాగే అర్హత లేదని నినాదాలు చేశారు బీజేపీ కార్యకర్తలు. బీజేపీ నిరసనకారులను చెదరగొట్టడానికి పోలీసులు వాటర్ కెనాన్ను ప్రయోగించారు. దేశ రాజధాని న్యూఢిల్లీ పోటాపోటీ ఆందోళనతో అట్టుడుకుతోంది. ఒకవైపు సీఎం కేజ్రీవాల్కు మద్దతుగా ఆప్ కార్యకర్తలు ధర్నాలు చేస్తుంటే, ఇంకోవైపు కేజ్రీవాల్ రాజీనామా చేయాలనే డిమాండ్తో ర్యాలీ నిర్వహించింది బీజేపీ పార్టీ. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్కు సీఎంగా కొనసాగే అర్హత లేదని నినాదాలు చేశారు బీజేపీ కార్యకర్తలు. బీజేపీ నిరసనకారులను చెదరగొట్టడానికి పోలీసులు వాటర్ కెనాన్ను ప్రయోగించారు.
को बहुत समझाया केजरीवाल ये, उसके बाद भी इस आबकारी नीति को उन्होंने लागू किया। जरा मेरे साथ एक बार बता, बीजेपी बोले शोर है, दिल्ली की जनता बोले शोर है।
बच्चों की कसम खाता हूं कि ना तो बड़ी गाड़ी लूंगा, ना घर लूंगा, ना बड़ा घर लूंगा, ना गाड़ी लूंगा और ईमान।
जन्नत का गद्दा चाहते थे मुख्यमंत्री बना लेने के लिए, आपको अपनी एप्लीकेशन वापस करनी पड़ गई। तो ये स्पष्ट है कि आप प्रकट करो, तुम जो कहते थे मैं आम आदमी हूँ, अब वो दिन दूर नहीं जब केजरीवाल जी भी तिहाड़ के अंदर अपने दो मित्रों को मिलने वाले हैं। पूरा कर दिया है।